క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జిక్కువకు చమ్ములకు నెలకొన్న కర్పూరపు నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబులకు అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగినమ్మ తపస్సు ఫలమిది. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగినమ్మ తపస్సు ఫలమిది, తపస్సు ఫలమిది. అల్లి బిల్లి పలుకగలుగు వారలంతా అందినారుగా దేవానినెంతో కొంత. అల్లి బిల్లి పలుకగలుగు వారలంతా అందినారుగా దేవానినెంతో కొంత. బ్రహ్మకింతే భాగ్యమేమి చెబుదుమింకా, బ్రహ్మకింతే భాగ్యమేము చెబుదుమింకా. అమ్మ శివుని దొక్కనిదే భాగ్యమంతా, అమ్మ శివుని దొక్కనిదే భాగ్యమంతా. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగినమ్మ తపస్సు ఫలమిది. కాసు కంట చూడగలుగు వారలంతా కాచినారు కాది లక్ష్మినెంతో కొంత. కాసు కంట చూడగలుగు వారలంతా కాచినారు కాది లక్ష్మినెంతో కొంత. హరికి ఇంతే భాగ్యమేమి చెబుదుమింకా, హరికి ఇంతే భాగ్యమేమి చెబుదుమింకా. బ్రహ్మ శివుని దొక్కనిదే భాగ్యమంతా, అమ్మ శివుని దొక్కనిదే భాగ్యమంతా. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగినమ్మ తపస్సు ఫలమిది. ఎంత భాగ్యమే తల్లి ఆ శివునిది, నిన్ను పొందగలిగినమ్మ తపస్సు ఫలమిది, తపస్సు ఫలమిది.